Welcome to Nannaya News TV. నేను ఆనంద్. ఆదికవి Nannaya University College of Education ఆధ్వర్యంలో 2 రోజుల పాటు యూనివర్సిటీలో నిర్వహించిన ఇంటర్నేషనల్ సెమినార్లో భాగంగా National Commission for Scheduled Tribes, New Delhi వారు ముద్రించిన గిరిజన స్వతంత్ర సమరయోధులు మరియు గిరిజన హక్కుల చిత్రపటాలను ఆంధ్ర ఆదివాసీ కళ్యాణాశ్రమం సహకారంతో ఎగ్జిబిషన్గా ప్రదర్శించారు. వీటిని వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ ప్రారంభించారు. ఈ అంతర్జాతీయ సదస్సుకు భారతదేశంతో పాటు ఇతర దేశాల నుండి అతిథులు హాజరయ్యారు. పూర్తి వివరాలు, అతిథుల అభిప్రాయాలను ఇప్పుడు వీక్షిద్దాం.
అందరికీ నమస్కారం అండి. అనాదిగా మన భారతదేశంలో అతి పురాతనమైనది ట్రైబల్ కల్చర్, ట్రైబల్ సొసైటీ. ఇది భారతదేశంలో ఉన్నటువంటి కల్చర్స్, సివిలైజేషన్లో ఒక భాగం. భారతదేశంలో ఉన్నటువంటి స్పిరిచువల్ ట్రెడిషన్స్లో కూడా ఇది ఒక భాగం. వాళ్ళు అంటే గిరిజనులు వేసుకున్నటువంటి బట్టల దగ్గర నుంచి, వాళ్ళు తురుముకునే ఫ్లవర్స్ దగ్గర నుంచి, వాళ్ళ ఆహార వ్యవహారాల దగ్గర నుంచి వాళ్ళు ఒక స్పెషల్ టైప్ ఆఫ్ కల్చర్ని ఒక ఫార్మాట్గా వేసుకుంటూ వచ్చారనమాట. ప్రతిసారి భారతదేశం యొక్క ఏమంటారంటే ఆ ఫ్యాబ్రిక్ ఆఫ్ ఇండిపెండెన్స్ విరిగిపోతుంది, చిరిగిపోతుంది అని అనుకున్న అప్పుడల్లా ట్రైబల్స్ వచ్చి వాళ్ళకి అడ్డుగా నిలబడి భారతదేశ స్వతంత్రంలో వాళ్ళు చాలా పోరాట పటిమని చూపించి, వాళ్ళు ఈ దేశానికి మేము ఆదివాసులమే కాదు ఆది పురుషులం, కష్టం వస్తే మీతోటి ఉండే మేము, అంటే మీకంటే మేము పెద్దవాళ్ళం అన్న ఇంప్రెషన్ వాళ్ళు ఎప్పుడూ చూపిస్తూనే ఉన్నారు. అంటే ఇంకా ఏమవుతుందంటే దేశానికి ఎప్పుడైనా సరే కష్టం వచ్చినప్పుడు నిలబడింది కూడా వాళ్ళే. పురాతనమైన సంస్కృతి వాళ్ళదే అని మనం అనుకున్నాం కదా. అలాగే బ్రిటిష్ సామ్రాజ్యం ఎప్పుడైతే మన దేశంలో నెమ్మది నెమ్మదిగా వచ్చి వాళ్ళ ఈ మన ఆక్రమించుకునే ముందు ఈ ట్రైబల్ సొసైటీతో మమేకమయ్యి ట్రైబల్స్ తోటి వాళ్ళకి చాలా అంటే వాళ్ళు వచ్చి వీళ్ళతో పార్టిసిపేట్ చేసి వీళ్ళని రెసిస్ట్ చేసేటప్పటికి ఒక పెద్ద యుద్ధమే జరిగింది చెప్పాలంటే. అంటే ఇండియాలో మామూలు వాళ్ళని ఎవరిని టచ్ చేయకముందే ట్రైబల్స్ వెళ్ళి వాళ్ళని హిట్ చేశారనమాట. అందుకని ఏమవుతుందంటే, ఎందుకు ఆ మాట అంటున్నానంటే ట్రైబల్స్ యొక్క ఫారెస్ట్, ట్రైబల్స్ యొక్క ల్యాండ్, ట్రైబల్స్ యొక్క ఏరియా అంతా కూడా ఒక రకమైన ఏమంటారు ఒత్తిడికి గురైంది అని నేను అనుకుంటూ ఉంటాను. అందుకనే ఈ ట్రైబల్ సొసైటీ అన్నది ఎప్పుడు కూడా ఈ బ్రిటిషర్స్ యొక్క ఆధిపత్యాన్ని అది ఎప్పుడు కూడా ఒప్పుకోలేదు. అందుకని ఏమైందంటే ఈ పరియా మూమెంట్ అని ఒకటి, తిలక్ మాంజీ అన్న ఒక అతను ఒక కోయా ట్రైబ్ నుంచి చెందిన వ్యక్తి, వీళ్ళు మొట్టమొదటిగా ఒక రెసిస్టెన్స్, ఒక రెబెలియన్, ఒక యుద్ధాన్ని, ఒక తిరుగుబాటుతనాన్ని స్టార్ట్ చేసింది కోల్ అన్న ట్రైబల్ కాన్సెప్ట్లో. అలాగే భగవాన్ బిర్సా ముండా మనం అందరం చెప్తూ ఉంటాం, సంతాల్ ట్రైబల్స్ రెబెలియన్కి అతను ఒక ఆరాధ్య దైవం. అలాగే సిద్ధు అండ్ కన్హు అని ఇద్దరు బ్రదర్స్, వాళ్ళ సిస్టర్స్ కూడా ఈ సాక్రిఫైస్లో వాళ్ళ భారతదేశాన్ని కాపాడే కాన్సెప్ట్లో వాళ్ళు కూడా అసువులు బాసారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇంకా కొంచెం ముందుకెళ్తే బిల్ యుద్ధాలు, తర్వాత బిల్ ఫోర్సెస్, నాగా మూమెంటు, అలాగే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రాణి గదియల్న. ఆవిడ ఒక రిచ్ ట్రెడిషన్ని, ఒక సాక్రిఫైస్ని సొసైటీలో ట్రైబల్ మూమెంట్లో తీసుకొచ్చి ట్రైబల్స్ బ్రిటిషర్స్కి ఎగ్నెస్ట్గా పోరాడింది. అలాగే ఒక్కోసారి మనం గమనిస్తే ఆర్గనైజ్డ్ మూమెంట్స్ నుంచి ఒక లిస్ట్ ఆఫ్ ఇండివిజువల్స్ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు కూడా వాళ్ళని మనం అన్సంగ్ హీరోస్ అంటాం. వాళ్ళని చరిత్ర లెక్క పెట్టలేదు, చరిత్ర వాళ్ళని గుర్తించలేదు. ఈ చరిత్రలో వీళ్ళు అన్సంగ్ హీరోస్గానే నిలబడిపోయారనమాట. కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చేసిన సాక్రిఫైసెస్ మూలానే భారతదేశం స్వతంత్రం వచ్చింది అన్న విషయాన్ని మనం నమ్మాలి.
Okay, thank you very much. My name is Tessema Gebre. I am from Ethiopia. I happen to be here because of the VC of this university, Her Excellency Professor Prasanna Sri. I am her PhD scholar in Andhra University. I joined Andhra University as on 22nd of September 2022. Since then, for the last 3 years, I was doing my thesis under the guidance of Professor Prasanna Sri. Just to say a few words about Professor, I'm very much proud of her, particularly in preserving and maintaining indigenous cultural knowledge as well as tribal language. You know that she has done miracle in southern India as a professor. She has designed scripts for 18 indigenous languages which have not been recognized as a language and which have not been developed in a literary form. So this professor, you know, from her internal passion and professional commitment as being appointed here the Vice Chancellor of this particular university. Today, as a participant of this particular conference, seminar, I mean, Indigenous Knowledge Systems of Indigenous People in Tribal Society, Then Mom has come with natural motive to promote India's cultural indigenous systems. So I think this time she has got the right place to promote, to preserve, and to hand over the past to the coming generation of this particular state, particularly Andhra Pradesh. In this regard, I am very much happy to be a part of this anthropological empirical study, and the presentations presented by the scholars and distinguished guests are so much fascinating. And one thing I am very much happy is that the mix-up of the audience. You have now, in terms of gender, male and female are you have here. Students from all walks of life are here, and all the people, I'm sorry to say, the elderly people who have ample knowledge and experience in Indian indigenous knowledge are here. So the past is being handed over to the next generation. So under the leadership of Her Excellency Professor Prasanna Sri, now the right bridge is being built to transfer the past to the new generation. So I am very much, as I can see what is displayed here in this hall, I think it's a part of the seminar, and I'm so much impressed with recognition of the tribal heroes who have contributed immensely for the preservation and continuation of India as a nation, as well as the Telugu culture and tradition for the generation. But as I heard from the conference and from the reflections, due recognition has not been given for these tribal heroes. And Adikavi Nannaya University, as one of the higher institutions, this is a mandate to promote this kind of indigenous cultures and history to the next generation. So in this regard, you are doing what's expected of you, and I think this is something to be appreciated and encouraged. As an external observer, I am so much happy with what I have seen with this. And one last word I would like to say is that in India, particularly in Andhra Pradesh, in all the cities we have been, we appreciate recognition that the people are giving for the heroes. So we see all the sculptures in every point of the area, and the generation is so much respectful for the professors and for the leaders in terms of their contribution and work as well as taking.
From Iraq, I'm a scholar in Andhra Pradesh University.
PhD. I came here to see my professor Prasanna ma'am, and I watch and I see this gallery. It reminds us of the history and the past, and how the past is affect on our present. We always take lessons from the past to build our present and future. And
Adikavi Nannaya University Rajamahendravaram University College of Education ఆధ్వర్యంలో 2 డే ఇంటర్నేషనల్ సెమినార్ని కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా Professor S Prasannasri, Honourable Vice Chancellor, Adikavi Nannaya University madam గారు మరియు Professor V Subrahmanyam, eminent professor, Department of Anthropology, Andhra University keynote address గాను, అలాగే రిజిస్ట్రార్ కేవి స్వామి గారు పాల్గొనడం జరిగింది. ఈ 2 డేస్ ఇంటర్నేషనల్ సెమినార్లో జమ్మూ కాశ్మీర్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, హైదరాబాద్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ నుంచి, ఈ రాష్ట్రాల నుంచి పరిశోధన పత్రాలు రావడం జరిగింది. అదేవిధంగా అవుట్ ఆఫ్ కంట్రీ అయినటువంటి ఇథియోపియా నుంచి, ఇరాక్ నుంచి కూడా డెలిగేట్స్ పేపర్ ప్రజెంట్ చేయడం జరిగింది. వీటిలో వచ్చినటువంటి 40, 65 వరకు సెమినార్స్ వచ్చి సెమినార్ పేపర్స్ ప్రజెంట్ చేశారు. అందులో అత్యుత్తమంగా ఉన్నటువంటి 42ని ఎంపిక చేసి సెమినార్ ప్రొసీడింగ్ రూపంలో ఇనాగరల్ సెక్షన్లోనే ప్రొఫెసర్ ఎస్ ప్రసన్నశ్రీ, మా ఆనరబుల్ వైస్ ఛాన్సలర్ గారి చేతుల మీదుగా ఆ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ 2 డేస్ ఇంటర్నేషనల్ సెమినారు చాలా అద్భుతంగా ఆంధ్రప్రదేశ్లోను, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ పరిధిలోని ప్రిన్సిపాల్స్, అదేవిధంగా లెక్చరర్స్, ప్రొఫెసర్స్, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ప్రముఖులందరూ కూడా, అదే టీచర్స్ కాలేజ్ అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ని చాలా అద్వితీయంగా దీన్ని నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా యూనివర్సిటీ యాజమాన్యమైనటువంటి ప్రొఫెసర్ ప్రసన్న శ్రీ మేడం గారిని ముఖ్యంగా అభినందిస్తూ, ఈ ఇటువంటి సెమినార్స్ ఇప్పటి వరకు మేము నియర్లీ ఒక 20 వరకు సెమినార్స్ కానీ, వర్క్షాప్స్ కానీ, వెబినార్స్ కానీ కండక్ట్ చేయడం జరిగింది. మా వైస్ ఛాన్సలర్ యొక్క మేడం గారి యొక్క సూచనల మేరకు మా యూనివర్సిటీలో ప్రతి నెల కూడా ఒక నేషనల్ కానీ, ఇంటర్నేషనల్ కానీ వర్క్షాప్ కానీ కండక్ట్ చేయాలని ఒక ప్రోగ్రాంతో మేము ముందుకు వెళ్తున్నాం. దీనికి తగిన విధంగానే ప్రణాళికలు కూడా తయారు చేయడం జరుగుతుంది.
ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో విద్యా విభాగం ద్వారా 2 రోజుల అంతర్జాతీయ సదస్సును నిర్వహించడం జరిగింది. గిరిజనుల ప్రాచీన విజ్ఞానాన్ని పొందుపరిచి భవిష్యత్తు తరాలకు అందించడం అనే అంశం పైన ఈ 2 రోజుల అంతర్జాతీయ సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ అంతర్జాతీయ సదస్సుకు దేశంలో అనేక రాష్ట్రాల నుంచి, అదేవిధంగా ఇతర దేశాల నుండి కూడా వచ్చి వాళ్ళ యొక్క పరిశోధన పత్రాలను సమర్పించడం జరిగింది. దీని ద్వారా గిరిజనుల యొక్క ప్రాచీన విజ్ఞానాన్ని ఎలా పొందుపరచాలి, దానిని ఏ విధంగా ఈ ఆధునిక సమాజానికి అందించాలి అనే అంశాల పట్ల అనేకమైన పరిశోధన పత్రాలు వచ్చాయి. దీనికి ముఖ్య అతిథిగా మొదటి రోజు వైస్ ఛాన్సలర్ శ్రీమతి సాతుపాటి ప్రసన్నశ్రీ గారు కూడా వచ్చి వారి యొక్క అంశాలను కూడా ఈ సదస్సులో